చదరపు అడుగుల పందిరుళ్ళు మనం వేసుకున్నాం. దానికి 1,16,47,672 రూపాయలు. పాత్రల అద్దె 21,70,123 రూపాయలు. లైటింగ్ జనరేటర్ 18 లక్షలు. టెంపరీ లైటింగ్ 13 లక్షలు. సౌండ్ సిస్టమ్ 38 లక్షలు. స్టేజ్ లైటింగ్ జిగేల్ జిగేలమంటూ ఉన్నారు వాళ్ళు, బొగ్గు బొగ్గుమన్నారు, 4,65,000. వీడియో షూటింగ్ 9,66,000. ఎల్ఈడి స్క్రీన్స్ 6,74,500 మన సంఘస్థులుగా ఎంతో సహకరించాడు, వారికి వందన మరణాతలు. ఎల్ఈడి టీవీస్ 52,000. వంట సెరుకు 11,14,858 రూపాయలు. వంట సెరుకు 297 టన్నులు. అలాగే వెచ్చాలు 23,28,983 రూపాయలు. అలాగే పనివారి కూలీ 12,11,360 రూపాయలు. మసాలా గ్రైండింగ్ 25,000 రూపాయలు. గుడ్లు యాజకులకి 1,20,000 రూపాయలు. పోలీస్ చలాన్ 25,000. ఫైర్ చలాన్ 2,42,000. ఫైర్మెన్ టీఏడిఏ 53,700. శానిటేషన్ ఎక్స్పెన్సెస్ 1,95,000. గవర్నమెంట్ ఆఫీసర్స్ ఖర్చు 4,62,000. టెంపరీ పవర్ సప్లై ట్రాన్స్ఫార్మర్లతో పవర్ డిపార్ట్మెంట్ వారు 5 లక్షల రూపాయలు. క్వారీ వాటర్ టెస్టింగ్ 3,000. ఇంటర్నెట్ కంప్యూటర్లు 53,370 రూపాయలు. పాంఫ్లెట్ల ప్రింటింగ్ మరి 5,89,230 రూపాయలు. అలాగే గుంటూరులో ఫ్లెక్స్లు, ఫిట్టింగ్లు, హోర్డింగ్లు ఇవన్నీ చాలా చోట్ల వేశాం. మరి వాటి లెక్క కూడా రావాల్సి ఉంది, బహుశా అవి విస్మరించబడి అనుకుంటూ ఉన్నా. మరి 2,13,200 రూపాయలు. గెస్ట్స్ ఆతిథ్యం 1,20,000. అలాగే ఈ గ్రౌండ్ రెంట్ 9 లక్షలు. అలాగే పాలు పెరుగు 4,20,000. బస్సులు 14 బస్సులు 8,70,000. ఇంచుమించు 20 బస్సులు తిరిగి 14 రాస్తారండి, 20, 25 కూడా తిరిగి అనమాట అండి. అలాగే ఆటోలు మిమ్మల్ని అటు ఇటు నడిపించడానికి. డీజిల్ ఆయిల్ 3,78,672 రూపాయలు. ప్రొక్లేన్ 2,22,000 రూపాయలు. డోజర్ ట్రాక్టర్ 1,90,400 రూపాయలు. అలాగే ట్రాక్టర్ రెంట్ 85,000 రూపాయలు. రోడ్ రోలర్ 24,000 రూపాయలు. క్రేన్ 20,000 రూపాయలు. అలాగే మరి బియ్యం సరఫరా చేసిన లారీలకు 1,25,000 రూపాయలు. టాటా మ్యాజిక్ టోల్గేట్లు ఇతరత్ర 1,75,000. పోస్టేజ్ రవాణా 1,20,000. పిల్లలకి వేసిన సేఫ్టీ ట్యాగ్స్ 14,868 రూపాయలు. ఎండుగడ్డి 2,80,800 రూపాయలు. అలాగే పరుపులు, దిండ్లు, దుప్పట్లు 62,940 రూపాయలు. అలాగే పండ్లు, స్నాక్స్ 42,000 రూపాయలు. అలాగే పైపులకి, ప్లంబింగ్కి 3,31,000 రూపాయలు. బోర్వెల్ శుద్ధి 1,30,000 రూపాయల 775 రూపాయలు. అలాగే జింక్ డోర్లు బాత్రూములకి 3,40,000 రూపాయలు. వాటర్ ఇంజన్స్ 4,03,200 రూపాయలు. సబ్మర్సిబుల్ మోటార్లు 1,25,000. అలాగే వాటర్ డ్రమ్ములు, వాటర్ ట్రాన్స్పోర్ట్ 2,54,500 రూపాయలు. మొబైల్ టాయిలెట్స్ బాత్రూములకి. చూసారా మన కర్మ, మనం ఎరగటానికి 15 లక్షలు ఖర్చు పెట్టామండి, తినటానికి ఎంత పక్కన పెట్టేయండి, దానికి కూడా ఖర్చు అయింది. అందుకే దేవుడు ఆ ఖర్చు ఏరిగే ఖర్చు లేకుండా మన్నాన్ని కురిపించారండి దేవుడు. ఎంత మంచి దేవుడో కదా. చూసారా, మనం తిన్నా ఖర్చే, తిరిగినా ఖర్చే, పెరిగినా ఖర్చే, ఎరిగినా ఖర్చే. ఇది అన్నమాట మనిషి బతుకు. ప్లాస్టిక్ ఐటమ్స్ 4,64,000 రూపాయలు. గ్యాస్ సిలిండర్ 88,380 రూపాయలు. ఇంజనీర్ సూపర్వైజింగ్ 15,000 రూపాయలు. డ్రైవర్లు 67,280 రూపాయలు. అలాగే గోడలకి 50,000 రూపాయలు. బిల్డింగ్ రిపేర్ 5,38,000 రూపాయలు. డస్ట్ చిప్స్ 3 లక్షల రూపాయలు. అలాగే కంప్యూటర్ డేటా ఎంట్రీ 25,000 రూపాయలు. కరెంట్ సామాన్లు 2,19,975 రూపాయలు. పెయింటింగ్ వర్క్స్ 64,000 రూపాయలు. కార్పెంటర్ పని 97,000 రూపాయలు. పురుషుల కూలీ 4,69,300 రూపాయలు. స్త్రీల కూలీ 6,52,120 రూపాయలు. అలాగే శుద్ధి పారిశుద్ధ్య బృందం 15,44,515 రూపాయలు. ఈవేళ మనం శుభ్రంగా కూర్చున్నామంటే మన కొరకు 500 మంది స్కావెంజర్లు ప్రయాసపడ్డారు. వారికి 15,44,515 రూపాయలు. బ్లీచింగ్ పౌడర్ కొంచెం 1,43,860 రూపాయలు. ఫెనాయిల్ యాసిడ్ 45,000 రూపాయలు. సెక్యూరిటీ 11,47,850 రూపాయలు. ఈతగాళ్ళు 1,00,000 రూపాయలు. ఖాళీ రైస్ సంచులు 35,000 రూపాయలు. ఇనప సామాన్ 32,000 రూపాయలు. నర్సరీ మొక్కలు 1,50,000 రూపాయలు. ఆర్కెస్ట్రా మరి మొత్తం రావాల్సి ఉంది. అందాక తాత్కాలికంగా 3,62,565 రూపాయలు. క్వైర్ ప్రాక్టీస్ రాను పోను ఖర్చులు 1,34,000 రూపాయలు. అలాగే మీటింగ్ ఖర్చులు 35,000 రూపాయలు, అంటే వర్కర్స్ మీటింగ్ పనివార్ల కూటాలకి. అలాగే మెసేజెస్, బోధకులు మెసేజ్ స్క్రూటినీ చేసినందుకు 40,920 రూపాయలు. సీసీ కెమెరా పని 18,000 రూపాయలు. ఇతరత్ర సగర 2,75,000 రూపాయలు. మొత్తం ఖర్చు 4,33,88,602 రూపాయలు. ఖర్చు 4,33,88,602 రూపాయలు. అలాగే మనకు వచ్చిన అర్పణలు రసీదు పుస్తకం ద్వారా 25వ తారీఖు 80,21,227 రూపాయలు. 27వ తారీఖు 93,41,868 రూపాయలు. 28వ తారీఖు నిన్న 78,87,111 రూపాయలు. ఈవేళ అందాజుగా ఒక 40 లక్షలు వేసుకుంటే రసీదు పుస్తకాల ద్వారా పోగైన కానుక సగటు 2,92,50,206 రూపాయలు. అలాగే హుండీల ద్వారా పట్టబడిన కానుక 49,52,930 రూపాయలు. అలాగే అప్పుడప్పుడు చిల్లరగా రసీదులు లేకుండా అర్పణ వేస్తున్న వారు ఆ సొమ్ము కూడా పోగు చేస్తారు 2,81,816 రూపాయలు. 27వ తారీఖు. 28వ తారీఖు 4,04,730 రూపాయలు. ఈవేళ అందాజుగా 2 లక్షల రూపాయలు. కాబట్టి 500 రూపాయల లోపు హుండీలో వేసిన అర్పణ 8,86,546 రూపాయలు. ఈలాగున భక్తులు ధారాళంగా దాతృత్వం ఇచ్చిన చందా 3,50,89,682 రూపాయలు. ఖర్చు 4,33,88,602 రూపాయలు. వచ్చిన కానుక అర్పణ 3,50,89,682 రూపాయలు. ఇలాగున ఉన్న లోటు 82,98,920 రూపాయలు. మరి ప్రభువే, ధారాళంగా గల దాత, ఆయనే మనకు సమృద్ధి గల దాత, మన మిషన్ దయాహస్తము చాపి ఆదరిస్తూ ఉన్న దాత. మనకి ఏ కొదువు లేకుండా ఆయనే మనకు సమృద్ధి అనుగ్రహించువారు. మీరేమైనా ఇవ్వదలుచుకుంటే ఇవ్వండి, లేకపోతే దేవుడే పరలోకపు వాకిళ్ళు తెరచి మనకు తప్పక ఇచ్చువారు. దేవుడు మనల్ని నిందించరు, అవమానపరచరు, సిగ్గుపరచరు. ఆయనకే మహిమ కలుగును గాక. ఆమేన్. ఇలాగున 4 రోజులకి సుమారు ఒక్కొక్క రోజుకి అయిన ఖర్చు కోటి రూపాయల పై చిలుక. ఒక్క నిమిషానికి 25 సాయంకాలం 5 నుండి 29 సాయంకాలం 5 గంటల వరకు మహోత్సవం నిర్వహించడానికి ప్రతి నిమిషం 8,000 రూపాయలు ఖర్చు అవుతుంది అన్నమాట అండి. ప్రతి నిమిషం అంటే నా ప్రసంగం గంట సేపు, గంటన్నర అయిపోయింది. గంటన్నరకి 90 ఇంటూ 8,000 ఎంత? 90 ఇంటూ 8,000 72,000, 7,20,000. Thank you, thank you. చూసారా? అంటే నా ప్రసంగం చేసినందుకు గాను సగటుగా ఈ ప్రసంగం ప్రారంభించి ముగింపు అయ్యేలోగా ఎంత సొమ్ము ఖర్చు అయిపోయింది? 7,20,000. నేను 72,000 అనుకుంటాం, మన్నించండి, 7,20,000 రూపాయలు. ఈ లెక్కన ప్రసంగం మనం తిన్న కూరగాయలు చెప్పేసి ముగించేస్తాను. వైట్ ల్యాంప్స్, దీపాలు, వెలుగు దీపాలు 1275 దీపాలు, ఒక పల్టరు కూడా ఉంటాం. ట్యూబ్ లైట్లు 2000 అందాజుగా, అంటే 1979 ట్యూబ్ లైట్లు, సారీ 1979 ట్యూబ్ లైట్లు. జనరేటర్లు 20, పెద్ద పెద్ద జనరేటర్లు 20. అలాగే 25వ తారీఖు 900 కిలోలు మన ఆహారం, మనం భుజించిన ఆహారం. 26వ తారీఖు 150 క్వింటాళ్ళు, 27వ తారీఖు 192 క్వింటాళ్ళు, 28వ తారీఖు 177 క్వింటాళ్ళు, ఈవేళ 130 క్వింటాలు. సగటుగా 65 టన్నులు ఖాతా అన్నం తిన్నాం అన్నమాట అండి. నెక్స్ట్ కందిపప్పు 225 బస్తాలు, చింతపండు 1504 కిలోలు, పచ్చిపప్పు 465 కిలోలు, చాయ్ మినపప్పు 100 కిలోలు, మినప గుళ్ళు 80 కిలోలు, నెయ్యి 11 కిలోలు, పంచదార 260 కిలోలు, గోధుమ రవ్వ 120 కిలోలు, స్టాల్ట్ 650 కిలోలు, పామాయిల్ 194 డబ్బాలు, శనగ నూనె 111 డబ్బాలు, అల్లం 260 కిలోలు, చిన్నుల్లి 240 కిలోలు, నిర్మా సర్ఫ్ 126 ప్యాకెట్లు, బట్టల సబ్బు 275, జీరా 312 కిలోలు, ఆవాలు 131 కిలో, మెంతులు 65 కిలోలు, పెసరపప్పు 135 కిలోలు, కొబ్బరి తురుము 65 కిలోలు, లవంగాలు 12 కిలోలు, యాలకులు 12 కిలోలు, ఇంగువ 39 కిలోలు, దాల్చిన చెక్క 11 కిలోలు, బెల్లం 1380 కిలోలు, గరం మసాలా 15 కిలోలు, అగ్గిపెట్లు, పాలపొడి 15 కిలోలు, క్లాత్, అలాగే కోడిగుడ్లు 15,000, ధనియాలు 285, వేరుశనగ గుళ్ళు, వేరుశనగ మిరియాలు, జీడినూక, మెంతాకు, చాకులు, బొగ్గుపారలు, బకెట్లు, వాము, స్క్రబ్బర్లు, స్పాంజీలు, టీలు, హార్లిక్స్, బ్రూ, ఒరి నాయను. అలాగే సొరకాయలు, మనం తిన్న సొరకాయలు 18,514 సొరకాయలు తినేసేవండు. గుమ్మడికాయలు 2,850 గుమ్మడికాయలు, వంకాయలు 11,500 కిలోలు తిన్న వంకాయలు. మరి ఎంత దురద వచ్చి ఉంటుందో చూడండి వంకాయకి మన మీద. అయినా మన దురద రాల. 12,000 కిలోలు తిన్నా కానీ మనకి అంత చక్కగా వండారన్నమాట. టమాటాలు 12,000 కిలోలు, ఉల్లిపాయలు సుమారుగా 2.6 టన్నులు, పచ్చిమిర్చి 2,900 కిలోలు, దుంపలు 2,300 కిలోలు, దొండకాయలు 200 కిలోలు, దోసకాయలు మరి 1 టన్, చిక్కుళ్ళు 650 కిలోలు, క్యాబేజ్ 4,100 కిలో అంటే సుమారు 4 టన్నులు, అరటి గెలలు 130 గెలలు, కొబ్బరికాయలు 900, క్యారెట్ 1950 కిలోలు, కరివేపాకు 300 కట్టలు, కొత్తిమీర 1600 కట్టలు, ముల్లంగి 7,500 కిలోలు, బెండకాయలు 3,500 కిలోలు, గోరు సిక్కుడు 1,800 కిలోలు. ఇలాగున మరి దేవుడు సహాయం చేశాడు. అలాగే మరి ఎవరైనా ఈ రిపోర్ట్ ద్వారా మర్చిపోయి ఉంటే దయతో మన్నించండి, చాలా టైం అవుతుంది. మరి కరెంటు వారికి, మైక్ వారికి, వీడియో వారికి, ఆర్కెస్ట్రా వారికి, సింగింగ్ సిస్టర్స్కి, అలాగే వడ్డించిన తల్లులకి, భుజించిన తండ్రులకి, అలాగే చక్కగా అన్ని విషయాల్లో సహకరించిన పనివారికి, మరి పందిరులు వేసిన దానియేలు రాజు గారికి ఉన్నారా, అలాగే బయలుదేరమేస్త్రి గారు, రవి గారు వారి బృందానికి, అలాగే ప్రొక్లైన్ల మాస్టర్ శాంతయ్య గారు వారి కుటుంబానికి, ఇంకా మరి ఎవరినైనా మర్చిపోయింటే తప్పకుండా దేవుడు జ్ఞాపకం చేసుకుంటారు. మరి వేరుగా తలంచవద్దు, అన్యగా భావించవద్దు అని ప్రేమతో మనం చేస్తూ ఉన్నాం. అన్ని ప్రభుత్వ డిపార్ట్మెంట్లకి, రైల్వే వారు మరి ముఖ్యంగా స్పెషల్ ట్రైన్స్ వేశారు, నంబూరు స్టేషన్లో ఆఫ్ చేశారు. మనమందరం దిగే వరకు వేచి ఉన్న రైల్వే డిపార్ట్మెంట్ GM గారికి అందరికీ వందన మరణాతలు. అలాగే బహుశా మరి మా సోదరి వచ్చిందనుకుంటాను. రెండే సత్నాయి గారు కనపడుతుందా? రాలేదా? సరే, మహోత్సవాల కొరకు అమెరికా దేశం నుండి మరి మా సోదరి వచ్చేసారు. వారు కూడా అమెరికా దేశంలో కన్వెన్షన్ కొరకు సహకరిస్తూ ఉన్నారు. చికాగోలో పెట్టిన కన్వెన్షన్కి ఎంతో సహకరించారు. దేవుని చిత్తమైతే ఈ సంవత్సరం కూడా జరిగేలా ప్రార్థన చేయండి. అలాగే సైతాను శోధన మరి సభ ఆరంభమైనప్పటి నుండి అమ్మగారి పరిస్థితి విషమంగా మరి ఇబ్బందికరంగా స్పృహలో లేని పరిస్థితుల్లో ఉంటూ ఉండగా మరి అది ఒక శోధనైనా కానీ మరలా సాతానుడు ఆ శోధన పెట్టి అటువైపు నడిపించాలని చూసినా కానీ దేవుని మహాదయ ఏ ప్రమాదం లేకుండా మరి ఏ ఇబ్బందికరమైన పరిస్థితులు లేకుండా మరి ఐసీయూలో ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇలాగున మరణ అవస్థలో ఉన్నప్పటికీ హాస్పిటల్లో ఉన్న వైద్యులు ఎంతో శ్రద్ధగా వారిని చూసుకుంటూ ఉన్నారు. కాబట్టి మరి నేను వెళ్ళి కూడా సుమారు 10 రోజుల పైన అవుతుంది. ఇక్కడే ఉండిపోతూ ఉన్నాను, ఇక్కడే మసులుతూ ఉంటూ ఉన్నాను. మరి కుటుంబం విషయాలు కూడా మరి అన్నీ ఈ 10 రోజులు స్మరించి ఇక్కడే తిష్ట వేయాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడి ఉంటూ ఉన్నది. కాబట్టి ఇలాగున మరి ఎన్ని శోధనలు ఉన్నా కిన్నడవు కాకున్నా ఇన్నైనా అన్నైనా ఎన్నైనా గెలుతూ అన్నారు. కాబట్టి దేవుని మహాదయ, ఎన్ని శోధనలు ఉన్నా దేవుడు కిన్నుని కాకుండా నన్ను ధన్యునిగా నిలబెట్టినందుకు దేవదేవునికే మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు కలుగును గాక. ఆమెన్. మరోసారి ఇంజనీర్లకు అలాగే అందరికీ మరి చిన్నలు మొదలుకొని పెద్దల వరకు అందరికీ వందన మరణాత. ముగింపు ప్రార్థన.